ఒక కొత్త మోడల్ తోటి మీ ముందుకు వచ్చున్నానండి. ఒకసారి చూడండి, ఈ మొబైల్ కొత్త కంపెనీకి సంబంధించినటువంటి మొబైల్. మీకు ఉన్న పరిజ్ఞానాన్ని బట్టి ఈ మొబైల్ ఏ కంపెనీది అయి ఉంటది, ఏ మోడల్ అయి ఉంటది ఒకసారి దగ్గర తీసుకోనండి. ఎవరైతే కరెక్ట్ గా చెబుతారో, ఒకసారి డిజైన్ చూపిస్తున్నాను, మోడల్ చూపిస్తున్నాను, ఫోన్ వర్కింగ్ లోనే ఉందండి, అన్ని చూపిస్తున్నాను. ఇది ఏ కంపెనీది అయి ఉంటుంది, ఏ మోడల్ అయి ఉంటుందో పర్ఫెక్ట్ గా ఎవరైతే చెబుతారో వాళ్ళు గెలుచుకోవచ్చండి. మన ఇన్స్టా, మన ఫేస్బుక్, మన ఫాలోవర్లకి మాత్రమే. కామెంట్ బాక్స్ లో ఎవరైతే కరెక్ట్ గా చెప్తారో, ఏ పలానా కంపెనీది పలానా మోడల్ అని ఎవరైతే కరెక్ట్ గా చెప్తారో ఐరన్ బాక్స్ ఫ్రీగా గెలుచుకోవచ్చండి. వన్ ఇయర్ వారంటీ గల ఐరన్ బాక్స్. ఇటువంటి ఆఫర్లు ఇంకా ఎన్నెన్నో తెలియాలంటే మన రాజా మొబైల్స్ ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ని ఫాలో అవ్వండి. ఆఫర్లని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇట్లాంటి గిఫ్ట్స్ ఎన్నో గెలుచుకోండి. Thank you.